హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము కాకరకాయ గుత్తొంకాయ గుత్తి కాకరకాయ ఫ్రై చేసుకుందామండి. నేను క్లీన్ చేసి వాష్ చేసి పెట్టాను. ఈ దీన్ని కట్ చేసుకుని లోపల ఉన్న స్టఫ్ గింజలుని తీసేసి స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసుకుందామండి. ఈ విధంగా మధ్యలో గింజలు లేకుండా గింజలు లేకుండా తీసేసుకుని మొత్తము గింజలు లేకుండా తీసేసుకున్నానండి. ఇలాగ కట్ చేసుకుని మధ్యలో. ఓకే అండి, ఇప్పుడు ఫ్రై చేద్దాము. ఫ్రెండ్స్, కాకరకాయని పసుపు ఉప్పు వేసి బాగా క్లీన్ చేసి ఒక అరగంట దాకా నానబెట్టానండి. వాటరు చేదు లేకుండా ఉంటుందండి. ఓకే అండి, ఇప్పుడు మనము తాలింపు పొడి వేసి స్టఫ్ చేసుకుందాము. చూసారు కదండి, మధ్యలో తాలింపు పొడి వేసి స్టఫ్ చేశాను. మీకు కారం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తిన్న వాళ్ళైతే తక్కువగా వేసుకోండి. ఇప్పుడు మనము ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఫైవ్ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఈ మన కాకరకాయలను కూడా వేసేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. మనము మామూలుగా కట్ చేసుకొని ఉడికించి ఉడికించి పెట్టుకోవచ్చు, కానీ పోషక విలువలు పోతాయండి. అందుకని ఇలాగ ఫ్రై చేసుకొని తింటే బాగుంటుంది. ఒక పక్క ఫ్రై అయ్యాక ఇంకో పక్క మనము ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి.
మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, మాడిపోయే అవకాశం ఉంది. చూసారు కదా, పచ్చి వాసన పోయే వరకు ఇలా బాగా ఉడికించుకోవాలి. చేదు లేకుండా మనము పసుపు ఉప్పు నీళ్ళల్లో కొంతసేపు నానబెట్టాలి. పెడితే చేదు వాసన రా చేదు వాసన చేదు అనేది లేకుండా ఉంటుందండి. రెడీ అయిపోయిందండి, ఉడికి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. సూపర్గా ఉంటుందండి ఫ్రెండ్స్. ఇది నా కొత్త ఛానల్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా సింపుల్ అండి కాకరకాయ గుత్తి గుత్తి కాకరకాయ ఫ్రై. మీరు కూడా ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది పచ్చడిలోకి, పప్పులోకి, రసంలోకి, దేంట్లో అయినా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.